హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's Vlog. ఈ రోజు మనము నెల్లూరులోని కోట శివరామయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సింహపురి భోజనశాల గురించి అయితే మాట్లాడుకోవాలి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ లో ఉందండి, మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్. ఈయన కోట శివరామయ్య గారు, మరి ఈయన జ్ఞాపకార్థం ఏర్పరచబడిందే ఈ హోటల్ అండి. ఏ బాదరబందీ లేదు, ఏ హడావిడి లేదు, ఎంతో క్లీన్ గా ఎంతో నీట్ గా మెయింటైన్ చేస్తున్న హోటల్ అండి ఇది. చారిటబుల్ ట్రస్ట్ లాగా అస్సలు అనిపించదు, ఎంతో హోమ్లీగా ఉంటుంది. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారండి. వీళ్ళ మెయింటెనెన్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేము. ఈ కాలంలో ఒక సాధారణ వ్యక్తి కడుపు నిండా టిఫిన్ తినాలంటేనే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ పెట్టాలి. మరి అలాంటిది వీరు కేవలం ఇరవై రూపాయలకే కడుపు నిండా భోజనం పెడుతున్నారండి. వీళ్ళ దగ్గర అయితే మరి రోటి పచ్చడి, సాంబారు, రసము, అన్నము, తాలింపు అన్నీ ఇస్తున్నారు. ఇది శివరామయ్య గారి వాళ్ళ అబ్బాయి కోట రమేష్ బాబు గారు. ఈయన ఎంతో విజయవంతంగా నిర్వహిస్తున్నారండి. ఈయనకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. మానవ సేవయే మాధవ సేవ అన్న స్ఫూర్తి మరి పొల్లు పోకుండా నిర్వహిస్తున్న ఈ కోట రమేష్ బాబు గారికి హృదయపూర్వక నమస్కారాలండి. చాలా గొప్పగా మెయింటైన్ చేస్తున్నారు. నేనైతే భోంచేసి మరీ టేస్ట్ అయితే చేశానండి. చాలా చక్కగా మరి అన్ని కూరగాయలతో సాంబార్ కానీ, రసం కానీ, మజ్జిగ కానీ చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారండి. అస్సలు ఆ పేదల పట్ల, అనారోగ్యం ఉన్న వారి పట్ల, తర్వాత రోగుల పట్ల, హాస్పిటల్ నుండి వస్తున్న వారి పట్ల, అభాగ్యుల పట్ల, మరి ఎంతో మంది బీదవారికి ఈయన కేవలం ఇరవై రూపాయలకి భోజనం అందివ్వడం అనేది చాలా గొప్ప థాట్ అండి. నిజంగా మీ సేవ అయితే చిర చిరస్మరణీయమనే చెప్పాలి సార్. మీ గొప్పదనానికి మరి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు సార్. భోజనం విషయంలో కానీ, మరి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకునే విషయంలో కానీ చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎంతోమంది చాలా హోమ్లీగా ఫీల్ అవుతున్నారండి. వీళ్ళు ఎక్కువ మందికి వండడానికి రైస్ స్టీమర్స్ని యూజ్ చేస్తున్నారు. సో వీటిలో అయితే తక్కువ కాలంలో ఎక్కువ మందికి భోజనాలు గట్రా వడ్డించవచ్చని వీళ్ళు దాన్ని అయితే యూజ్ చేస్తున్నారండి. మజ్జిగ కూడా చాలా టేస్టీగా అనిపించింది. అసలు చాలా సింపుల్గా మెయింటైన్ చేస్తున్నారు.
అన్న, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారన్న ఈ హోటల్?
అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి స్టార్ట్ చేస్తారు.
ఆ,
లైన్ కోట రమేష్ బాబు గారు అని చెప్పి ఆయన ప్లస్ బిఏబిఎల్ లాయర్ గారు, ఆ రమేష్ బాబు గారు ఆయన స్టార్ట్ చేశారు.
ఆ, కోట రమేష్ బాబు గారు. ఆ, ఆ, ఓకే.
వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం స్ఫూర్తితో పెట్టాలని ఎప్పటి నుంచో ప్రపోజల్ ఉంది.
ఆ, చాలా మంచిదండి. కేవలం ఇరవై రూపాయలకే.
ఓన్ సైట్.
ఆ,
రెండోది పోతే ఎదురుగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది.
అవునులేండి, అవును
అక్కడ పేద ప్రజలు, నిరుపేద ప్రజలు బాగా వస్తుంటారు.
అవును,
వాళ్ళకి ఇరవై రూపాయలకి భోజనము ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో అభిలాష.
చాలా గొప్ప. అవును.
ఎవరు వచ్చినా పెడతా ఉంటారు. ఒక రోజుకి అప్రాక్సిమేట్ మూడు వందల నుంచి నాలుగు వందల మంది దాకా వస్తున్నారు.
అబ్బా, ఆ,
ఫ్యూచర్ లో ఏడు వందల మంది, వెయ్యి మంది వచ్చినా సారు పెట్టేదని సిద్ధంగా ఉన్నారు.
ఆ,
ఒక్క రూపాయి ఎవరి దగ్గర డొనేషన్ ఆశించటం లేదు.
ఉమ్.
ఈ రోజుకి ఒక రూపాయి తీసుకోలేదు. ఫ్యూచర్ లో కూడా ఎవరి దగ్గర తీసుకోరు సారు.
సూపర్ అన్న, చాలా గొప్ప అద్భుతమైన ఆలోచన. ఎందుకంటే పేద
కోట రమేష్ బాబు గారు మా ఎండి గారి పేరు.
ఓకే, thank you అన్న, thank you.
Welcome.
అదండి కోట రమేష్ బాబు గారి ఆ, ఉదార స్వభావం. మీరు ఆ, హోటల్ మేనేజర్ మాటల్లో విన్నారు కదా. శుభ్రమైన నీరు కూడా ఉంది. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ కన్వేయర్ బెల్ట్ కూడా ఉంది డిష్ వాష్ని ఆ, తీసుకెళ్ళడానికి, డిషెస్ని అక్కడికి ఆ వాషింగ్ ఏరియాకి తీసుకెళ్ళడానికి.